హలో అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వినాయక చవితి వేడుకలు చూస్తున్నాం కదండి, అందులో ఈరోజు సెకండ్ డే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సెకండ్ డే మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఫేజ్ 1 అండ్ ఫేజ్ 2లో విశేషాలను మీతో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ యాజ్ యూజువల్ రెండు చోట్ల కూడా పూజ జరిగింది. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి అంతా హడావిడంతా స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఫేజ్ 2లో పానీపూరి స్టాల్ అయితే ఏర్పాటు చేశారు. పిల్ల పెద్దలు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు పానీపూరి. నెక్స్ట్ వచ్చేసి పిల్లల కోసం Saraswathi pooja అనేది నిర్వహించడం జరిగింది. పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలని, మంచి మార్కులు రావాలని సో సరస్వతీదేవిని పూజించి ఎంతగానో ఆరాధించారు. ఆ విశేషాలు ఏంటో మరి మీరు కూడా చూసేయండి. చూస్తున్నారు కదండి, పిల్లలందరూ కూడా గణేష్ దగ్గర కూర్చొని చాలా భక్తి శ్రద్ధలతో సరస్వతీదేవిని పూజిస్తున్నారు. మరీ చిన్నపిల్లలైతే వాళ్ళకి హెల్ప్ చేయడానికి పేరెంట్స్ కూడా పక్కన కూర్చొని వాళ్ళ చేత సరస్వతీదేవికి పూజ అనేది చేపిస్తున్నారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా గణేష్ దగ్గర సరస్వతీదేవి పూజ చేయడం అనేది కామన్గా జరుగుతుంది.
Next phase 1.
వచ్చేసరికి సంబరాలు స్టార్ట్ అయిపోయాయండి. సాయంత్రం అయితే చాలు పిల్లలు పెద్దలు అందరూ కూడా వచ్చి రాని డాన్సులతో పాటలతో అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. ఆటపాటలు అయ్యాక తంబోలా అండి. హౌజీ అంటే భలే సరదా జనాలందరికీ. రాత్రి 11, 11:30 వరకు కూడా కూర్చుని ఇలా హౌజీ అనేది ఆడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూసారు కదండి ఈరోజు విశేషాలు. మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు కలుద్దాం. అప్పటి వరకు thank you for watching.